శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీసులతో జ్యోతిష్యం చెప్పబడును స్త్రీ పురుష వసీకరణం హండ్రెడ్ పర్సెంట్ చేయబడును మీ ముఖము ఫోటో చేయి పేరు వయస్సు గోత్రం వాట్సాప్ చేయండి దూర ప్రాంతాలలో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును ప్రేమ పెళ్లి ఉద్యోగం రాజకీయం విదేశీ ప్రయాణం ధనం నిలకడలేకపోవడం భార్యాభర్తల మధ్య గొడవలు ఆస్తి తగాదాలు అప్పుల బాధలు స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును గురూజీ లక్ష్మణ్ గారు ఫోన్ వన్ డబల్ నైన్ ఫైవ్ డబల్ వన్ టూ అర్ధరాత్రిలోపు ఈ వార్తను అయితే అందుకుపోతున్నారు ఇది మీ గ్రహ స్థితి ఇలాగే మీ జీవితంలో మార్పు అయితే అయితే అసలు ఏం జరగబోతుంది ఎటువంటి ఫలితాలు పొందుకోబోతున్నారు అనే వివరాలు వీడియోలో తెలుసుకుందాము వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి ఇక ఏ మాత్రము కూడా ఆలస్యం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము ఓం శ్రీ మాతృ నమ శ్రీ వారాహి దేవియే నమ అమ్మవారు అంటే ఇష్టమున్నవారు కింద కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి అమ్మవారిని ఒక్కసారి మనసులో తలచుకోండి మీ కష్టం నుండి గట్టెక్కేస్తారు ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము ఈ రాశి వ్యక్తులకు ముఖ్యంగా ఈ రోజున మిశ్రమంగా కనిపిస్తుంది అర్ధరాత్రిలోపు ఒక వార్త అందుతుంది మీ యొక్క బంధాలకు సంబంధించింది కావచ్చు మీ యొక్క పరిచయస్కులకు సంబంధించింది కావచ్చు పని చేసే చోట తోటి ఉద్యోగస్తులు ఉన్న చోట కావచ్చు అందుకు సంబంధించిన ఒక షాకింగ్ న్యూస్ ని అయితే వినబోతున్నారు అర్ధరాత్రి కల్లా ఈ వార్త మీకు తెలుస్తుంది ఆశ్చర్యంతో పాటుగా కొంత ఆందోళన కలిగించే వార్త అని చెప్పుకోవచ్చు ఇది ఏ అంశం కావచ్చు ఖచ్చితంగా ఈ వార్త విని ఆశ్చర్యపోతారు కొంత ఆందోళన కూడా లోనవుతారు అయితే ఈ యొక్క వార్త మాత్రం మానసికంగా మిమ్మల్ని చాలా మార్చేస్తోంది కొండంత ధైర్యం భగవంతుడే ఉన్నాడని గుర్తుంచుకోండి ఇక మిగతా అంశాలు చూస్తే మిశ్రమంగా ఉన్నాయి నూతన వ్యక్తులతో పరిచయం ఏర్పరచుకుంటారు వారు మీ యొక్క జీవితంలో భవిష్యత్తులో ఒక ముఖ్యమైన పాత్రను అయితే పోషించబోతున్నారు చాలా కాలం నుంచి అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న ఈ రాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మీకు ఉన్న అనారోగ్య సమస్యల నుంచి బయటపడే మార్గం తెలియబోతుంది ఖచ్చితంగా మీకు ఉన్న అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న వ్యక్తులకు కూడా ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న వ్యక్తులకు కూడా మానసిక సంఘర్షణతో బాధపడుతున్న వారికి కూడా ఈ రోజు మేలు కలగబోతుంది ఒక మార్గాన్ని కూడా అన్వేషిస్తున్నారు అది ఆదాయ మార్గం దానికి సంబంధించి ఒక వ్యక్తి నుంచి చక్కటి రెమ్యునరేషన్ కూడా మీకు లభించబోతుంది అతి త్వరలో ఆ ఆదాయ మార్గాన్ని రిసీవ్ చేసుకుంటారు అలాగే ఈ రోజున మీరు ఏమిటంటే షూరిటీ సంతకాల విషయంలో జాగ్రత్త లేదంటే నష్టాలు చవి చూసే ప్రమాదం అధికంగా కనిపిస్తుంది కాబట్టి ఈ అంశంలో కూడా ఈ రాశి వారు చాలా అప్రమత్తంగా ఉండాలి మీకు ఆర్థిక స్తోమత అనేది చాలా వరకు అనుకూలిస్తుంది ఈ రోజున భాగస్వామ్య ఒప్పందాల విషయంలో భాగస్వామ్య పెట్టుబడుల విషయంలో నమ్మకం లేని వ్యక్తులతో షూరిటీ సంతకాలు పెట్టుకోవద్దు మోసపోయే ప్రమాదం కూడా కనిపిస్తుంది కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త మీకు చాలా అవసరం ఎవరైతే డ్రైవింగ్ ఫీల్డ్ లో ఉన్నారో అటువంటి వ్యక్తులు నిర్మానుష్య ప్రదేశానికి వెళ్ళినప్పుడు ఎవరైనా కొత్త వ్యక్తులు లిఫ్ట్ అడిగినప్పుడు జాగ్రత్తగా వ్యవహరించండి చాకచక్యంతో నిర్ణయం తీసుకోండి ఇతరులకు సహాయం చేయడం ఆ సహాయం మీకు కీడు చేయకూడదు అనే విషయాన్ని తప్పక జ్ఞాపకం ఉంచుకుని గమనించండి ఇలా గమనించి నిర్ణయం తీసుకోవడంలో అప్రమత్తత ధ్యేయంగా ఉండండి ఇలా గమనించి నిర్ణయం తీసుకోవడంలో అప్రమత్తతే ధ్యేయంగా ఉండాలి ఈ రోజు దినపల్లాల ప్రకారం ఈ రాశి వ్యాపారవేత్తలు ఉన్న ఒప్పందాలను చేసుకోవడానికి అలాగే కొత్త ఒప్పందాల కోసం వ్యాపార జీవితం గురించి కూడా ఒక కీలక నిర్ణయం తీసుకుంటారు భాగస్వామ్యులను మంచిగా ఎంపిక చేసుకుంటారు మీ యొక్క భాగస్వామ్యులను ఎంపిక చేసుకునే విషయంలో మాత్రం కొంచెం ఆచితూచి వ్యవహరించండి కుటుంబ సభ్యుల యొక్క ఆలోచన సలహా కూడా పరిగణలోకి తీసుకోవడం మంచిది ఈ రాశికి చెందిన వారు మీ యొక్క వ్యాపారాన్ని విస్తరించడానికి మంచి నిర్ణయమే తీసుకోబోతున్నారు ఇదంతా కుటుంబ సభ్యుల నుంచి కూడా మీకు ఈ విషయంలో ఈ రోజున స్పూర్తి సంపూర్ణ మద్దతు లభిస్తుంది అలాగే ఈ రాశి వారు ఎవరైనా సరే నూతన ఉద్యోగాల కోసం జాయిన్ అయ్యారు లేదా ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారు మీ యొక్క కష్టం తీరిపోతుందని చెప్పొచ్చు ఎవరైనా ఈ మధ్యకాలంలో ఇందువల్ల ఒత్తిడి ఎక్కువగా ఉంది నిరాశ పడుతూ ఉన్నట్లయితే గనక ఈ రోజున ఒత్తిడి కాస్త తగ్గుతుంది పెండింగ్ లో ఉన్న పనులన్నీ కూడా పూర్తిగా కంప్లీట్ అవుతాయి ఈ రోజు ఏదైనా ప్రాపర్టీస్ ని సేల్ చేయాలి అనుకుంటున్నా లేదా కొనుగోలు చేయాలి అనుకుంటున్నా తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు నష్టపోయే ప్రమాదమే ఇందువల్ల కనిపిస్తుంది కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త చాలా అవసరం అనుభవజ్ఞుల సలహాతో చర్చించి నిర్ణయం తీసుకోండి కుటుంబ సభ్యులతో చర్చించి ఏకపక్ష నిర్ణయాలు తీసుకోండి మీకు మేలు చేసేవిగా ఉండవు అయితే అనుభవజ్ఞుల సలహాతో తీసుకున్న నిర్ణయాలు చుట్టుపక్కల చెడుని కోరుకునే వ్యక్తులు ఎవరు ఉన్నారు వారి యొక్క ఇబ్బందుల నుంచి కష్టాల నుంచి కుట్రల నుంచి మిమ్మల్ని బయటపడేస్తాయి కాబట్టి తగిన జాగ్రత్త తీసుకోండి ఫ్రెండ్స్ చూసారుగా ఈ రాశి జాతకులకు ప్రతికూల అనుకూల ఫలితాల మిశ్రమంగా ఉండబోతుంది ప్రతికూలత అనుకూలంగా మార్చుకోవడం కోసం నిత్యము శివారాధన చేసుకోండి ఎంతో మేలు కలుగుతుంది స్తోమతకు తగ్గట్లు పేదవారికి దాన ధర్మాలు చేయండి అంతా మంచి జరుగుతుంది ఫ్రెండ్స్ చూసరిగా ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి